meenarasi వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే meenarasi వారు ఖచ్చితంగా ఆశ్చర్యపడతారు. meenarasi వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే కాసేపు పనులన్నీ కూడా పక్కన పెట్టి ఈ వీడియోని మీరు వినటం ద్వారా, ఈ వీడియో ద్వారాగా మీకు 100కు 1000% కూడా విలువైనటువంటి సమాచారం అనేది అందబోతుంది. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినటం వలన ఈ వీడియో మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ వీడియో ద్వారాగా మరిన్ని మంచి విషయాలు, చాలా మీ జీవితానికి ఉపయోగపడేటటువంటి విషయాలు, అంటే మీరు చేసేటటువంటి పొరపాట్లు అవ్వచ్చు, కొన్ని రకాలు ఏంటంటే తెలిసి తెలియక మీ జీవితం చాలా వరకు కూడా గజిబిజిగా గందరగోళంగా ఉంటుందండి. అలాంటి వాటన్నింటికీ కూడా ఈ వీడియోలో మీకు మంచిగా పరిష్కారాలు, సమాధానాలు అనేవి దొరుకుతాయి. కాబట్టి పూర్తిగా వినండి. అలాగే ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. meenarasi వారిది రాశి చక్రంలో 12వ రాశి, అంటే చివరి రాశి అన్నమాట. వీరి రాశికి అధిపతి గురుడు. ఈ meenarasi వారు వ్యక్తిగతంగా చాలా చాలా మంచివారండి. వీరిని అమాయకులు అనాలో, ఒక్కొక్కసారి తెలివిగల వాళ్ళు అనాలో, ఒక్కొక్కసారి ఏంటంటే అర్థం కాదనమాట. అంటే వీరి ప్రవర్తన అలా ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి చాలా తెలివిగా వ్యవహరిస్తారు, ఒక్కొక్కసారి ఏమో వీరంత అమాయకంగా ఎవ్వరూ ఉండరేమో అన్నట్లుగా ఒక్కొక్కసారి వ్యవహరిస్తూ ఉంటారనమాట. అలాగా చాలా వరకు కూడా అయితే వీరి మనస్తత్వం ఏంటంటే చాలా మంచి మనస్తత్వం, కల్లా కపటం లేని మనుషులు, బోలా మనుషులు. వీరికి ఆనందం వచ్చినా ఆపలేము, వీరికి కోపం వచ్చినా ఆపలేము. ఇలా ఏంటంటే దేనికైనా సరే వెంటనే స్పందిస్తారనమాట. అంటే అసలు నటన అనేది ఏ మాత్రం కూడా చేతకాని మనుషులు అని చెప్పుకోవచ్చు అనమాట. ఇలా వీరి వ్యక్తిత్వానికి బట్టి, వీరికి ఉన్నటువంటి అమాయకత్వాన్ని బట్టి, వీరి రాశి పరంగా అంటే వీరి రాశికి అధిపతి గురుడు అనమాట. గురుడు రాశిగా అధిపతిగా ఉండటం అంటే అంత అదృష్టమో తెలుసా అండి. అంటే గురుబలం అనేది మీకు చాలా పుష్కలంగా ఉంటుందన్నమాట. గురుబలం గనక ఏ రాశికి పుష్కలంగా ఉంటుందో ఆ రాశి వారికి ఏంటంటే ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడా వారు స్టాండర్డ్గా నుంచుంటారనమాట. అంటే గుండె బలం అనేది ఎక్కువగా ఉంటుంది, మొండి ధైర్యం అనేది ఎక్కువ అనమాట. అలా వీరికి ఏంటంటే ఏదైనా సరే ప్రేమైనా ఎక్కువే, కోపమైనా ఎక్కువే, ధైర్యమైనా ఎక్కువే, ఏదైనా సరే ఇలా దీనివల్ల కొంచెం ఇబ్బందులు పడుతున్నారు వీరి జీవితంలో అవ్వచ్చు, వీరి కుటుంబ సభ్యులతో అవ్వచ్చు, వీరి కుటుంబంలో అవ్వచ్చు. ఇలాగా దీనివల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నారు అని చెప్పుకోవచ్చు. అందరూ అని చెప్పలేమండి, కానీ ఎక్కువ శాతం అయితే మాత్రం meenarasi వారు ఇలాగే ఉంటారనమాట. కొంతమంది ఎవరన్నా అంటే మామూలుగా ఉండేవాళ్ళు ఉండవచ్చు, కానీ ఎక్కువ శాతం అయితే వీరి ఆలోచన విధానం అనేది ఇలాగే ఉంటుందన్నమాట. అయితే ఈ meenarasi వారు ఇక రూపం గురించి మాట్లాడాల్సి వస్తే మాత్రం చాలా చక్కగా ఉంటారండి. meenarasiలో ఉన్నటువంటి పురుషులు అవ్వచ్చు, స్త్రీలు అవ్వచ్చు, చాలా చక్కగా ఉంటారనమాట. అంటే వీరిని చూడంగానే ఎవరైనా సరే ఆకర్షితులు అవ్వాల్సిందే. రూపురేఖలు చాలా చక్కగా ఉంటాయి. గుణం ఎంత చక్కగా ఉంటుందో వీరి రూపం కూడా అంతే చక్కగా ఉంటుందన్నమాట. పెద్దటి నేత్రాలతోటి, పొడవైనటువంటి జుట్టుతోటి వీరు అంటే చూడగానే చాలా వరకు కూడా ఆకర్షితులయ్యేలాగా వీరు ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. చామన ఛాయ రంగుతో ఉంటారు. పురుషులు అవ్వచ్చు, స్త్రీలు అవ్వచ్చు. పురుషులైతే మంచిగా హ్యాండ్సమ్గా మంచి హెయిర్ స్టైల్ తోటి బాగుంటారు. ఆడవారికైతే పొడవైన జుట్టు ఉంటుంది, పెద్ద పెద్ద కళ్ళు ఉంటాయి, చామన ఛాయ రంగుతో ఉంటారు. వీరిని చూడగానే ఎవరైనా సరే చక్కగా ఉంటారు అనే మాట తప్ప వీరు బాగోరు అని చెప్పి వీరి వెనకైనా సరే అనుకునేటటువంటి ఛాన్సే లేదనమాట. వీరి వెనకైనా వీరి ముందైనా ఒకటే మాట, వీరు చక్కగా ఉంటారు, ఇక అంతే. అలాగా వీరు లక్ష్మీ కళ అనేది వీరి ముఖంలో కొట్టొచ్చినట్లుగా కనబడుతూ ఉంటుందన్నమాట. ఇక మీనం అంటే చేపలు. చేపలు అంటే చూడండి, ఎప్పుడూ కూడా నీటిలో నివసిస్తూ ఉంటాయి. నీరు లేకుండా చేపలు ఉండలేవు. అలాగే ఈ meenarasi వ్యక్తులు కూడా ఏంటంటే ఎప్పుడూ కూడా నీటిలో ఉంటూ ఉంటారనమాట. మీరు గమనించినట్లయితే నీటికి సంబంధించినటువంటి పనులు అంటే మొక్కలకు నీరు పోయటమా, లేకపోతే ఏదన్నా క్లీనింగ్ చేయటమా, ఇలాంటివి ఏంటంటే ఎక్కువ శాతం కూడా నీటికి సంబంధించినటువంటి పనులు ఎక్కువగా చేస్తూ ఉంటారు. నీటిని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఇక చేపలు అంటే ఏంటో తెలుసా? ధనానికి గుర్తు అనమాట. చేపలు మనకు కలలోకి వచ్చినా కూడా ఏంటంటే మనకు అదృష్టం పట్టబోతుంది, మనకు డబ్బు కలిసి రాబోతుంది అని అర్థం అనమాట. అలాగే చేపలు ఏంటంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటివి. చేపలు ధనానికి ఒక గుర్తులాగా మనం చెప్పుకోవచ్చు అనమాట. చాలామందిని మనం చూసినట్లయితే ఇళ్లల్లో చేపలను పెంచుకుంటూ ఉంటారు. ఎందుకో తెలుసా? అలా పెంచుకోవటం వలన ఆ ఇంటికి బాగా కలిసి వస్తుంది, సంపాదన పరంగా వాళ్ళు ఒక మంచి అభివృద్ధిలోకి వెళ్తారని చెప్పేసి అలా చేపలను పెంచుకుంటూ ఉంటారు. అలాంటి గుర్తు మీకు సంబంధించిందనమాట. అంటే మీకు అదృష్టం అనేది ఎలా ఉంటుందో మీరు ఒక్కసారి ఆలోచించండి. అదృష్టం అంటే అదృష్టం ఒక్కటే కాదండి, బాధలు కూడా ఆ రేంజ్లోనే ఉంటాయి. మీకు కష్టాలు మామూలుగా ఉండవండి. నిజంగా meenarasi వారు పడ్డ కష్టాలనేవి ఈ భూమి మీద ఎవరన్నా పడ్డారా అనేటటువంటి డౌట్ కూడా వచ్చిద్దనమాట. ఆ రేంజ్లో ఉంటాయి. అంటే అదృష్టం వేరు, కష్టాలు వేరు అనమాట. దానికి దానికి సంబంధం లేదు. అలాగా అదృష్టం ఉంటుంది అంటే ధనం ఉంటుందన్నమాట చేతిలో. అంటే ధనం అంటే ఇక్కడ కోట్లకు కోట్లు, లక్షలు లక్షలు కాదండి. వీరి యొక్క అవసరాలకు తీర్చేలాగా తీరేలాగా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ధనం అందుతూ ఉంటుంది. అది భర్త రూపంలోనా లేదా బిడ్డల రూపంలోనా ఇట్లా ఏదో ఒకటి ఏంటంటే వారికి ధనం అనేది ఎప్పుడు కూడా చేతికి అందుతూనే ఉంటుంది. ధనానికి కొరత అనేది ఉండదు. వీరికి డబ్బు లేక ఏదన్నా ఒక పని ఆగిపోయింది అని అనుకునేటట్లుగా దాదాపుగా ఉండవు. ఏదన్నా కొన్ని కొన్ని అయితే ఉండవచ్చేమో కానీ దాదాపుగా ఉండవు అని చెప్పుకోవచ్చు అనమాట. అలా వీరి చేతుల్లో ఎప్పుడు కూడా లక్ష్మీదేవి ఆడుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. అయితే నిలబెట్టుకోవటం చేతకాని వ్యక్తులు, అంటే డబ్బు వస్తుంది కానీ ఖర్చులు చేసేస్తూ ఉంటారు. అంటే కొంచెం ఖర్చు కూడా కొంచెం ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అంటే చూసినవి ఏదైనా సరే కాస్త ఏదైనా బాగుండంగానే కొందాము అని చెప్పేసేసి అట్లా పీకుతూ ఉంటుందన్నమాట వీరికి. కాబట్టి ధనమైతే చేతిలో వస్తుంది కానీ నిలబెట్టుకోరనమాట. అది వీరికి సంబంధించినటువంటి విషయం. అలాగా meenarasi వారి గురించి అయితే మాత్రం దాదాపుగా ఇలా ఉంటుందండి. ఇక వీరి వైవాహిక జీవితం వచ్చేటప్పటికీ వైవాహిక జీవితంలో ఈ meenarasiలో ఉన్నటువంటి చాలామందికి ఒక 60-70% దాకా మనం చూసినట్లయితే వైవాహిక జీవితంలో కష్టాలే ఎక్కువగా ఉంటాయి. ఎవరన్నా సంతోషంగా ఉండేవాళ్ళు కొంతమంది ఉండొచ్చేమో, కానీ కష్టాలు పడేవారే చాలా ఎక్కువగా ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. ఎప్పుడూ కూడా భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు అస్సలు పడదు, పిల్లి ఎలుకల్లాగా కొట్టుకుంటూ ఉంటారనమాట. అంటే ఇద్దరికీ కోపం ఎక్కువగా ఉంటుంది, ఇద్దరికీ ఆవేశం ఎక్కువగా ఉంటుంది, ఇద్దరికీ ప్రేమగా బుజ్జగించుకుంటా మాట్లాడుకోవటం రాదు. కాబట్టి వైవాహిక జీవితం అనేది గజిబిజిగా ఉంటుంది. కొంతమంది అయితే విడిపోయిన వాళ్ళు కూడా ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. ఇట్లా వీరి వైవాహిక జీవితం ఇలా ఉంటుందన్నమాట. ఇక దాదాపుగా వీరికి సంబంధించి ఇలా ఉంటుందండి. ఇక అయితే ఈ meenarasi వ్యక్తులని గత కొంతకాలం నుంచి కొంతమంది ఇష్టపడుతూ ఉంటున్నారు. దేనికి అనంటే meenarasi వారి మాట ఆకట్టుకునేలాగుంటుంది, అలాగే రూపం కూడా చాలా చక్కగా ఉంటుందన్నమాట. అలా వీరి మాట తీరు వల్ల వీరికి అంటే పద్ధతి, క్రమశిక్షణ, అలాగే కుటుంబాన్ని ప్రేమించేటటువంటి తీరు కానివ్వండి, ధనం సంపాదించేటటువంటి విషయాల్లో కానివ్వండి, వీరికి ఉన్నటువంటి తెలివికి కానివ్వండి, ధైర్యానికి కానివ్వండి, ఇలా ప్రతివి కూడా గమనించినటువంటి ఒక వ్యక్తి వీరిని రహస్యంగా ఇష్టపడుతున్నారు. అంటే వీరి మీద విపరీతమైనటువంటి అభిమానాన్ని పెంచుకున్నారు. అంటే వీరి దగ్గర వారికి నచ్చేటటువంటి లక్షణాలన్నీ కూడా వీరిలో కనిపిస్తున్నాయి అన్నమాట. వారి కుటుంబ సభ్యుల్లో దొరకనటువంటి లక్షణాలు వీరి దగ్గర కనిపించేసరికి ఆ వ్యక్తి ఏంటంటే వీరి మీద ఆటోమేటిక్గా అభిమానాన్ని, ఇష్టాన్ని పెంచుకున్నారనమాట. ఆ వ్యక్తి ఎవరు అన్న సంగతి వీరిలో కొంతమందికి తెలిసి ఉండవచ్చు, కొంతమందికి తెలియకుండా కూడా ఉండవచ్చు. ఎందుకంటే వీరి పనిలో గనక పడితే ఎవరిని చుట్టూతా ఉన్నటువంటి ప్రపంచాన్ని పట్టించుకోరనమాట. వీరి పని వీరు అంత శ్రద్ధగా చేస్తూ ఉంటారనమాట. తెలిసినా కూడా ఆ సరేలే ఏముందిలే అని చెప్పేసేసి తీసేస్తూ ఉంటారు, కానీ పెద్దగా పట్టించుకోరు. కొంతమంది పట్టించుకునే వాళ్ళు కూడా ఉంటారనమాట. అయితే మరి ఆ వ్యక్తి ఎవరు, ఎలా తెలుసుకోవాలి అన్న సందేహం మీకు రావచ్చు. ఆ వ్యక్తి ఎవరు అనంటే మీరు పనిచేసేటటువంటి ప్రాంతాల్లో మీ చుట్టూతా ఉన్నటువంటి వాళ్ళల్లో ఎవరో ఒకరైనా అయి ఉండొచ్చండి. లేదా మీ బంధువుల్లో అవ్వచ్చు, మీ స్నేహితుల్లో అవ్వచ్చు, మీ దూరపు బంధువులు అవ్వచ్చు, దగ్గర బంధువులు అవ్వచ్చు. లేదా అంటే మీకు ఒకసారి వివాహం అనేది కొంచెం అంటే సంబంధాలు వస్తూ ఉంటాయి కదా, అలా సంబంధాల్లో ఒక తప్పినటువంటి సంబంధంలో ఉన్న వాళ్ళు కావచ్చు. ఇట్లా ఎవరైనా ఏంటంటే మీ గురించి తెలుసుకున్నప్పుడు ఏంటంటే వాళ్ళు మీ మీద అభిమానం పెంచుకుంటూ ఉంటారు. వాళ్ళకి మీరు తెలుసు, ఆల్రెడీ తెలిసినటువంటి వ్యక్తులు అనమాట. అంటే వాళ్ళు మిమ్మల్ని గతంలో చూసి ఉండొచ్చు అనమాట.
చూసి మీ గురించి అన్నీ కూడా అర్థం చేసుకొని ఉన్నటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఒక తోబుట్టువులాగా, ఒక స్నేహితురాల్లాగా, ఇలా ఒక అభిమానించేటటువంటి వ్యక్తుల్లాగా వాళ్ళకు మీరు తెలుసు అనమాట. తెలిసి అలాగా మీ యొక్క కట్టుబాట్లు, పద్ధతులు, నీతి, నిజాయితీ అన్నీ కూడా తెలుసుకొని వాళ్ళు ఏంటంటే మీ మీద అభిమానం పెంచుకుంటూ ఉంటున్నారనమాట. అయితే ఇక్కడ అభిమానం అనేసరికి ప్రతి ఒక్కరిని కూడా మనం అపార్థం చేసుకోవాల్సినటువంటి పని లేదండి. ఆ వ్యక్తి వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే మన దగ్గర అంటే మనకు సంబంధించినటువంటి వ్యక్తుల్లో కొన్ని విషయాలు అనేవి మనకు దొరకనప్పుడు, మనకి వేరే వాళ్ళ దగ్గర ఆ లక్షణాలు అనేవి కనిపించినప్పుడు ఆటోమేటిక్గా అభిమానం అనేది పెంచుకుంటూ ఉంటామన్నమాట. అది ఒక ఆడవారికి మగవారి మీదనే కాదు, మగవారికి ఆడవారిలో అనే కాదు, మగవారు మగవారి మీద అభిమానించుకునే వాళ్ళు ఉంటారు. అలాగే ఆడవారు ఆడవారి మీద అభిమానం పెంచుకునే వాళ్ళు ఉంటారనమాట. ఏంటంటే వారి యొక్క లక్షణాలు అనేవి వీరికి కలిసినప్పుడు, నచ్చినప్పుడు అలా జరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇక్కడ మనం దీన్ని తప్పుగా పట్టాల్సినటువంటి అవసరం అయితే ఏమీ లేదు. ఆ వ్యక్తిని మీరు ఎలా గమనించాలి అని అంటే, ఆ వ్యక్తి మీరు ఏదన్నా పనిలో ఉన్నప్పుడు మీరు పనిచేసే స్థానంలో అనుకోండి, అంటే సడన్గా మీరు అటు ఇటు చూసినప్పుడు తను మిమ్మల్ని చూస్తూ ఉండటం, మీరు చూడంగానే మళ్ళీ తల దించుకోవటము, ఇలాంటివి చేయటం, లేదా తరచుగా మీకు ఫోనులు చేయటం ఎక్కువగా, అంటే మీరు విసుగ్గున్నా, మీరు అరిచినా చేసినా కూడా తను మీకు పదే పదే ఫోన్లు చేయటానికి లేదా మాట్లాడటానికి ఏదో ఒక రూపంలో మిమ్మల్ని కదిలించడానికి ప్రయత్నిస్తూ ఉంటారనమాట. అలాగా అర్థం చేసుకోవచ్చు అనమాట. ఇలాగా ఇందాక మనం చెప్పుకున్న వాళ్ళల్లో ఎవరైనా కావచ్చండి. కాబట్టి ఆ వ్యక్తి వల్ల అయితే మాత్రం మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తనేంటంటే మీ దగ్గర నచ్చే లక్షణాలు ఉన్నాయి కాబట్టి అభిమానం పెంచుకుంది, అంతవరకే. ఈ అభిమానానికి మనం ఎలాంటి రకంగా కూడా, అంటే అభిమానం ఎందుకు వస్తుంది ఒక మనిషి మీద అంటే మనం చెప్పలేము. ఎందుకంటే ఒక మనిషిలో మనకు నచ్చేటటువంటి లక్షణాలు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అభిమానం పెంచుకుంటాము. నచ్చని లక్షణాలు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా కొంతమంది విరుద్ధం పెంచుకుంటూ ఉంటారనమాట. కాబట్టి దానికి ప్రత్యేకమైనటువంటి కారణాలు అనేవి ఏవి ఉండవన్నమాట. ఎందుకంటే కొంతమందికి నచ్చుతూ ఉంటాము, కొంతమందికి నచ్చము. దానికి ప్రత్యేకమైన కారణాలు ఏమీ ఉండవు. దాన్ని మనం ప్రత్యేకంగా చూడాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. కాకపోతే ఆ వ్యక్తి ఏంటంటే మీకు ఏదన్నా సహాయం చేయటానికి కూడా సిద్ధంగా ఉండటము, అంటే మీరు ఏదన్నా కష్టాల్లో ఉంటే మిమ్మల్ని ఆదుకోవాలని అనుకోవటము, ఇలాంటివి చేయటానికి కూడా సిద్ధంగా ఉన్నారనమాట. కాబట్టి ఆ వ్యక్తి మీకన్నా చిన్నవారు అవ్వచ్చు, లేదా పెద్దవారు అవ్వచ్చు, లేదా మీ వయసులో వారు అవ్వచ్చు, ఆడవ్వచ్చు, మగవ్వచ్చు, ఇలా ఎవరైనా అవ్వచ్చండి. మీకన్నా చిన్నవారైతే ఆశీర్వదించండి, మీకన్నా పెద్దవారైతే తల్లిదండ్రులతో సమానంగా చూడండి, లేదా మీ వయసు వారు అనుకోండి స్నేహితుల్లాగా మంచిగా అలా ఆదరించండి. అంతేకాని ఇక్కడ మనం ఎలాంటి తప్పుడు అంటే ఈ meenarasi వారు వ్యక్తిగతంగా వచ్చేటప్పటికి చాలా పద్ధతిగా ఉంటారండి.
పురుషులైనా స్త్రీలను అభిమానిస్తూ ఉంటారు. అలాగే స్త్రీలైనా సరే వేరే పరాయి పురుషుల్ని ఏంటంటే వాళ్ళు వాళ్ళ తోబుట్టువుల్లాగా ఆలోచిస్తూ ఉంటారనమాట. అంటే వీరి మనసులో కల్లా కపటం అనేది లేని వ్యక్తులు. పైకి ఒకలా లోపల ఒకలా నటించటం అనేది అసలు వీరికి చరిత్రలోనే లేదండి. కాబట్టి వ్యక్తిగతంగా ఈ meenarasi వారు చాలా మంచివారనమాట. ఆడవారైనా మగవారైనా సరే ఎదుటి వారిని తోబుట్టువుల్లాగా ఆదరిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి వీరి మనస్తత్వం మంచిది కాబట్టి ఎదుటివారు కూడా అందుచేతే ఈ కేవలం ఈ యొక్క మంచి మనస్తత్వం వల్లే వాళ్ళు కూడా అభిమానం అనేది పెంచుకున్నారు. కాబట్టి వాళ్ళ యొక్క అభిమానంలో కూడా ఎలాంటి అర్థం అనేది లేదు, ఎలాంటి తప్పు అనేది లేదు. కాబట్టి వారి వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు ఏదైనా సలహాలు తెలియలేదనుకోండి, సలహాల వరకు అడిగి తీసుకోండి, ఇబ్బంది లేదు. అలాగే meenarasi వ్యక్తుల్లో అంటే మీరు వివాహం కాని వారు ఉన్నారనుకోండి, మీ meenarasi వాళ్ళల్లో ఒకవేళ వారికి కూడా వివాహం కాలేదనుకోండి, మీరు వారు వివాహం చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి లేదు. అంటే మీకు వివాహం కాలేదు, వారికి వివాహం కాలేదు. అలా అయినప్పుడు ఏంటంటే ఇంట్లో పెద్దల అంగీకారంతో మీరు వివాహం చేసుకోవచ్చు. ఆడ మగ అయితే చక్కగా అలా వివాహం చేసుకోవచ్చు అనమాట, పెళ్ళి కాని వాళ్ళైతే. అదే పెళ్ళైన వాళ్ళైతే మాత్రం మనం చెప్పుకున్నట్లుగా తోబుట్టువుల్లాగా, స్నేహితుల్లాగా, తల్లిదండ్రుల్లాగా అలా ఆదరించాలి, అలా అభిమానించాలన్నమాట. అంతేకాని వారిని తీసుకొచ్చి మమ్మల్ని బయట చాలా బాగా అభిమానిస్తున్నారు, మేమంటే ఏంటో తెలుసా అని చెప్పేసేసి ఎవరో వారి గురించి ఇళ్లల్లో మాత్రం వాదనలు గొడవలు అనేవి పెట్టుకోకూడదు. వారిని చూసి మన ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులను తక్కువ చేసి చూడకూడదు. ఎందుకంటే బయట ఎంతమంది అభిమానం పెంచుకున్నప్పటికీ కూడా బయట వారు బయట వారేనండి. మనకి మన కుటుంబ సభ్యులు ముఖ్యం. అంటే మీ భార్య కూడా మిమ్మల్ని ఎంతో అమితంగా ప్రేమిస్తుంది కదా. అంటే తల్లిదండ్రులను వదిలిపెట్టి మీరే లోకంగా, మీరే ప్రపంచంగా మిమ్మల్ని నమ్ముకొని మీ చెయ్యి పట్టుకొని మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని పెళ్లి చేసుకొని మీకు బిడ్డల్ని కని మీ కుటుంబం కోసం రాత్రింబగళ్ళు కూడా కష్టపడుతూ ఉంటుంది మీ భార్య. నిజంగా మీ భార్య కన్నా ప్రేమించే వాళ్ళు ఎవరన్నా ఉంటారా? ఒక్కసారి మీరు ఆలోచించండి. తనను ప్రేమగా తిన్నావా అని చెప్పి ఒక్క మాట అంటే ఎంత పొంగిపోతుందో ఒక్కసారి మీరు ఆలోచించారా? భార్యాభర్తల మధ్య గొడవలైతే ఉండొచ్చు కానివ్వండి, మనసులో మాత్రం కొండంత ప్రేమలు ఉంటాయి అన్నమాట. నిజంగా ఎవరికైతే ఎక్కువగా ప్రేమలు ఉంటాయో వాళ్ళే ఎక్కువగా గొడవలు పడుతూ ఉంటారనమాట. కాబట్టి ఆ గొడవల గురించి మీరు ప్రత్యేకంగా మనసులో పెట్టుకోవద్దు. నిజంగా మీ భార్య మిమ్మల్ని ఎంత ప్రేమిస్తుందో మీ భార్యను ప్రేమించండి, మీ భార్యను గౌరవించండి. అలాగా అంటే ఇంకా గతంలో కన్నా కూడా మీరు ప్రేమగా చూసుకునే వాళ్ళు అయినప్పటికీ కూడా ఇంకా ప్రేమించండి. మీరు ఎంత ప్రేమిస్తే తను అంత ప్రాణంగా మిమ్మల్ని చూసుకుంటూ ఉంటుందన్నమాట. అలాగే భర్త, ఈ meenarasiలో ఉన్నటువంటి వారికి భర్తలు ఉంటారు కదా, వారైనా సరే మీ భర్తని అంటే కొంతమంది ఏంటంటే కొంచెం గడుస్తనంతో మాట్లాడుతూ ఉంటారండి.
అలా కాకుండా మీ భర్త మీకోసం ఎంతో కష్టపడి వస్తాడు. అలాంటి భర్తకి ప్రేమగా పలకరించి ఇంటికి వచ్చేసరికి కాస్తంత స్నానానికి వేడి నీటిని పెట్టి చక్కగా వేడివేడిగా అన్నం వండి పెట్టటము, చక్కగా వేడివేడి కాఫీ ఇవ్వటము లేదా టీ ఇవ్వటము, కాస్త ప్రేమగా చెంబుడు మంచినీళ్ళు ఇవ్వటము, ప్రేమగా పలకరించటము, ప్రేమగా ఆదరించటం చేసినట్లయితే మీ భర్త ఆ పడినటువంటి కష్టాన్ని అంతటినీ కూడా మర్చిపోయి మరుసటి రోజు అంతే కొత్త ఉత్సాహంతో మళ్ళీ పనిలోకి వెళ్ళి మీకు కష్టపడి సంపాదించే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే ఒక స్త్రీని భర్త ప్రేమించినంతగా ఈ భూమి మీద ఎవ్వరూ ప్రేమించరండి. చివరికి కన్న తల్లిదండ్రులైనా సరే, కన్న బిడ్డలైనా సరే, భర్త భార్యను ప్రేమించినంతగా ఈ భూమి మీద ఎవ్వరూ ప్రేమించరనమాట. నిజంగా భర్త ఆదరణ లేని స్త్రీ నిజంగా ఒక అనాథతోటే సమానం. కాబట్టి మీ భర్తను మీరు అర్థం చేసుకోండి, మీ భర్తను మీరు గౌరవించండి. బయట వారు ఎంత గొప్పవారైనప్పటికీ, ఎంత కోటేశ్వరులైనప్పటికీ, ఎంత అందంగా ఉన్నప్పటికీ, ఎంత ఆకర్షితంగా ఉన్నప్పటికీ కూడా మీ కుటుంబ విషయాలను ఎవ్వరికీ చెప్పుకోవద్దు. మీ భర్తను ఎవరి ముందల పలుచన చేయవద్దు. అలాగే భార్యను కూడా ఎవరి ముందల పలుచన చేయవద్దు. ఎందుకంటే ఎదుటివారు ఎంత గొప్పవాళ్ళు అయినప్పటికీనండి ఎవ్వరి రూపాయి కూడా మీకు ఇవ్వరుగా. మీ భర్తే మీకోసం చేయాలి, మీ భార్య మీకోసం చివరి వరకు కష్టపడాలి. నిండు నూరేళ్ళు తోడుండాల్సింది ఒకరికొకరు మీరు, అంతేకాని మధ్యలో ఉన్నటువంటి ఏ బంధాలైనా సరే మూడో వ్యక్తితోటే సమానమండి. కన్న తల్లిదండ్రులైనా సరే, ఆఖరికి కడుపును పుట్టిన బిడ్డలైనా సరే ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారనమాట. కాబట్టి చివరి వరకు కూడా ఒకరి చెయ్యి ఒకరు విడిచిపెట్టుకోకుండా ఉండేది భార్యాభర్తల బంధం మాత్రమే. కాబట్టి మీరు భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకొని మీరు సఖ్యతగా ఉన్నట్లయితే మిమ్మల్ని మీరు ప్రేమించుకోగలిగినంతగా ఈ భూమి మీద ఎవ్వరూ కూడా ప్రేమించలేరండి. అంటే కొంతమంది, అంటే అందరూ కాదండి, ఎవరో తక్కువ ఒకళ్ళు ఇద్దరు ఏంటంటే ఎవరో దారిన పోయే వాళ్ళ కోసం ఏంటంటే ఈ మనకున్నటువంటి బంధం చాలా చులకనది అని చెప్పేసి అపార్థం చేసుకొని దారిన పోయే వాళ్ళు బాగున్నారు అని చెప్పేసి ఏంటంటే ఉన్న బంధాలను దూరం చేసుకొని చివరకు నరకం అనుభవిస్తున్నారనమాట. ఎందుకంటే దారిన పోయే వాళ్ళు మన వాళ్ళు అవుతారా చెప్పండి? ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళు ఎంత అందంగా ఉన్నా, ఎంత ఆస్తులు ఉన్నప్పటికీ కూడా వారు వారి బిడ్డలను ప్రేమిస్తారు, వారి భార్యను ప్రేమిస్తారు, వారి భర్తను ప్రేమిస్తారు, అంతేకాని మిమ్మల్ని ప్రేమించరు కదా. అలాగా వారి భార్యా బిడ్డల కోసం వారు బ్రతుకుతూ ఉంటారు, వారి కోసం ఇష్టంగా ఖర్చు పెడతారు. వారి కోసం మీకున్నటువంటి బంధాన్ని మీరు దూరం చేసుకుంటే ఒక్క 100 రూపాయలు కావాలంటే వాళ్ళు ఇస్తారండి? ఎవరికి గొప్ప ఉంటే వారికి గొప్ప, వారి కుటుంబానికి గొప్ప. ఎవ్వరికి ఎవ్వరు మనుషులు కారండి. దేవుడు మనకిచ్చినటువంటి బంధాలను ప్రేమించాలి, మనకిచ్చినటువంటి మనుషులతోటి అనుబంధాలను పెంచుకోవాలి.
సర్దుకుపోగలిగినంతవరకు సర్దుకుపోవాలి. ఒకవేళ మన రాతలోనే, మన జీవితంలోనే ఏదన్నా భగవంతుడు తక్కువ రాత రాసి ఉంటే సర్దుకుపోయి దైవనామస్మరణ చేసుకుంటా బ్రతకటం తప్ప ఉన్న వ్యక్తులని అంటే ఉన్న మన మనుషుల్ని, మన బిడ్డల కోసము, ఇలా మన కుటుంబం కోసం బ్రతకటం తప్ప చేసేది ఏమీ లేదండి. కాబట్టి ఎప్పుడూ కూడా ఎంత అభిమానించినప్పటికీ, ఎంత చేసినప్పటికీ కూడా పరాయి వాళ్ళు పరాయి వాళ్ళే. పరాయి వాళ్ళ కోసం ఇళ్లల్లో ఉన్నటువంటి బంధాలను ఎప్పుడూ కూడా చులకనగా చూడవద్దు. ఎప్పుడైనా సరే ఒకరినొకరు మీ భార్యాభర్తలు మీరు చివరి వరకు కూడా ప్రేమించుకోవాలి, మీరు గౌరవించుకోవాలి. అపార్థాలు ఏమన్నా ఉన్నా కూడా అర్థం చేసుకోండి. భార్య మాట భర్త వినండి, భర్త మాట భార్య వినండి. మీ మాటలు మీరే వినుకోవాలండి. ఎందుకంటే బయట చాలామంది కూడా గొడవలు పెట్టేవాళ్ళు, విడతీసేవాళ్ళు, గొడవలు ఎక్కువ చేసేవాళ్ళు ఉంటారు. కానీ సర్దుకు పొమ్మని చెప్పేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారనమాట. కాబట్టి అలాంటి వారి మాటలు వినవద్దు. మీ భార్య మీ మాట అట్లా మీ మీ మాటలు ఒకరికొకరు మీరు గౌరవించుకోండి. అప్పుడు మూడో వ్యక్తి మీ మధ్యకు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉండదనమాట. కాబట్టి మీరు ఎవరిని ప్రేమించాలి, ఎవరిని గౌరవించాలి అన్న విషయం మీకు అర్థమైంది కదండి. అలాగే వివాహం కాని వారు కూడా ఏంటంటే మీ తల్లిదండ్రులను సంప్రదించి మీకు అంతా కూడా మంచిదైతే, ఎందుకంటే పెళ్ళంటే నూరేళ్ల బంధం, ఒక రోజుది కాదు. నచ్చినటువంటి ఒక రోజుతో అంతటితో ఆగిపోదు జీవితం అంటే, ఇంకా చాలా ఉంటుందన్నమాట. కాబట్టి పెద్దలను సంప్రదించి పెద్దల అంగీకారం మేరకు మీరు వివాహాలు అనేవి చేసుకున్నట్లయితే మీ జీవితం కూడా సంతోషంగా ఉంటుందన్నమాట. కాబట్టి తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. అలాగే వివాహమైన వారు కూడా ఇందాక మనం చెప్పుకున్నట్లుగా భార్యాభర్తలను ఒకరినొకరు అర్థం చేసుకోవటం, ప్రేమించటం, అసలు ఏంటి నిజము, ఏది అబద్ధము, బయట వారు ఎంత అందంగా ఉన్నప్పటికీ, ఎంత హోదాలో ఉన్నప్పటికీ అందరూ కూడా బయట వారేనండి. వారి మనసులో మనం ఉండము. వారి మనసులో వారికి సంబంధించినటువంటి వ్యక్తులు ఉంటారు. వారి భార్య ఉంటుంది, వారి కుటుంబం ఉంటుంది, లేదా వారి భర్త ఉంటారు. ఇలాగా మనుషులు మన దగ్గర ఉండంగానే మన మనుషులు కాదండి. వారి మనసులు ఎప్పుడు కూడా మన సొంతం కాదు. బయట వాళ్ళన్న తర్వాత బయట వాళ్ళే, పరాయి వాళ్ళన్న తర్వాత పరాయి వాళ్ళే. కాబట్టి కళ్ళకు దగ్గరగా ఉన్నారని చెప్పేసేసి మన మనుషులు అనుకుంటే మాత్రం చాలా బాగా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. కాబట్టి ఈ విషయాలు అనేవి మీకు పూర్తిగా అర్థమైనవి అని చెప్పేసి నేను నమ్ముతున్నాను. ఇంత విలువైనటువంటి సమాచారాన్ని మీకు నచ్చింది అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. కాబట్టి వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన ఏంటంటే ఇలాంటి గొప్ప విషయాలు, ఇలాంటి అద్భుతమైనటువంటి విషయాలు ఏంటంటే మరింత మందికి చేరి వారు కూడా మారి, వారు కూడా తెలుసుకొని వారి జీవితానికి ఉపయోగించుకోవటానికి అవకాశంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే తెలిసి తెలియని వయసుల్లో చాలామంది కూడా కొంతమందిని మనం గమనించినట్లయితే ఇబ్బంది పడుతున్నారనమాట. అలాంటి పొరపాట్లను దూరం చేసే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసిన మిత్రులకు కూడా షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని, మరింత మందికి వీడియోను అందజేస్తారని చెప్పి కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం.
సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.